హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మనీ మోటివేషన్ వీడియోలో నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. చెంబు అంటే రాగి చెంబు కానీ ఇత్తడి చెంబు కానీ ఒకటి తీసుకొని, లేదు అవి రెండు అవైలబుల్గా లేదంటే స్టీల్ అయినా పర్వాలేదండి, నీట్గా దాన్ని కడిగేసి, లేదంటే గాజులో కూడా పెట్టచ్చు. నీట్గా కడిగేసి పసుపు కుంకుమ బొట్టు పెట్టేసి దాంట్లో అయితే నీళ్లు నింపి కొద్దిగా పసుపు కుంకుమ పూలు కొన్నిగా వేసి కింద ఒక చిన్న ముగ్గు వేసి దీన్ని పెట్టండి. ఈశాన్యంగా పెట్టాలి. ఇది ఇంటి లోపలికి పెట్టాలండి, ఇంటి బయట కాదు. ఇంటి లోపలికి వచ్చేటప్పుడు ఈశాన్యంగా ఎక్కడైతే వస్తుందో అక్కడ ముడుకులో కింద భాగాన్ని కూడా పెట్టచ్చు. పిల్లలు ఉన్నవారైతే పైనకి ఇలా టేబుల్ పైన వేసి కూడా పెట్టచ్చు. రోజు రీప్లేస్ చేసుకోండి. ఇలా మనీ మోటివేషన్ అనేది, money attraction అనేది జరుగుతుంది. ఈ విధంగా చేస్తూ వస్తుంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అవుతుందండి. ఈ విధంగా చేస్తే ఎంట్రన్స్లోనే నీళ్లు, పూలు, కుంకుమ, పసుపు ఇవన్నీ అట్రాక్ట్ అయ్యాయి.